చారిత్రక కట్టడం అనేది కాదు ఇది. కట్టడం ఎప్పుడు మొన్న మొన్న 22, 2022, 23లో అది స్థాపించారు. చారిత్రక కట్టడం ఎట్లా అవుతుంది అన్న ఇది? చారిత్రక కట్టడం లాగా ఉంది కానీ చారిత్రక కట్టడం కాదు ఇది. సరే, మంచి సెక్రటరేట్ కేసీఆర్ గారు కట్టించారు ఒప్పుకుంటా, కానీ చారిత్రక కట్టడం ఎలా అవుతుంది? ఆనందం పొందుతున్నారు. అక్కడ దృశ్యాలు చిత్రీకరించుకుంటూ మధుర జ్ఞాపకాలను పదిలపరుచుకుంటున్నారు. కాగా ఇటీవల ముగిసిన వినాయక చవితి నిమజ్జనాల్లో వినాయక విగ్రహాలు సచివాలయం ముందుకు రాగానే ఎనలేని శోభను సత్కరించేందుకు ఉన్నాయి. తెలంగాణకు ఐకాన్ గా ఉన్న ఈ అపూర్వ కట్టడం ఎదురుగా రాగానే చాలా మంది భక్తులు వినాయకుడి పాటలకు నృత్యాలు చేస్తూ భక్తిని చాటుకున్నారు. అదే సందర్భంలో కేసీఆర్ పాటలకు కూడా డ్యాన్సులు చేసి తమ అభిమానాన్ని వ్యక్తం చేశారు. నిమజ్జనాలు మొదలైన రోజు నుంచే వారం రోజుల పాటు మళ్ళా సాగే.